అన్న వస్త్రములు కలవారై ఎలా ఉండమన్నాడు? తృప్తి కలిగి ఉండండి. దేవునికి ఏమి ఇచ్చాడు దాంతో స్తోత్రాలు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఇంటికి వచ్చేసి అబ్బబ్బా ప్రెసిడెంట్ బాబు ఇల్లు మనకి ఎలాంటి ఇల్లు లేదండి అని ఏడుపు ఏంటి వెళ్ళకూడదు. దేవుడు మనకి ఏమి ఇచ్చాడో దాంతో ఏముండాలి? అందుకే పాపం కొంతమంది ఏం చేస్తున్నారంటే బయట గుమ్మడికాయలు, దరిద్రమైన బొమ్మ కట్టేస్తున్నారు. ఎందుకు రా అని అడిగాను. అడిగితే ఏం లేదండి బాబు ఏడిసేస్తున్నారండి జనం అంతా. ఏడిసేద్దా గుమ్మడికాయ మింగేద్దా? దేవుడు తోడుంటే ఎవరు ఏడిస్తే ఏం అవ్వదు. మా ఇంటి దగ్గర వాడు ఆటో కొనుక్కున్నాడు. అమ్మాడు ఏం రాశాడో తెలుసా? నన్ను చూసి అరవకరా అప్పు చేసుకున్నాను రా అని రాసుకున్నాడు. ఆడు ఎంత బాధపడ్డాడో కదా. చూసారా, మనుషులు మనుషులకి ఏమి లేదు చెప్పండి, తృప్తి లేదు. ఇప్పుడు మా ఇంటికి వచ్చారనుకోండి, ఆ ఇల్లు బాలేదు, మనకి ఎలాంటి ఇల్లు ఉంటే బాగుండు అని దేవుడు నిజంగా అలాంటి ఇల్లు ఇచ్చాడు ఆగడు అక్కడితో. ఆ ఒకప్పుడు ఇవన్నీ ఏముండేవి? డాబాలు ఉండేవా, పూలు గుడిసెలు ఉండేవా? పూలు గుడిసెలు ఏమైనాయి? పెంకుటిల్లు రేకులు అయినాయి. ఇవేమైనాయి? స్లాబ్లు అయినాయి. ఒక స్లాబ్తో ఆగుతామా? కొంచెం ఉంటే పైన ఇంకోటి వేసేద్దాం అనుకుంటాడు. తప్పేం లేదు. కానీ నువ్వు ఎక్కడో దగ్గర ఏం కలిగి ఉండాలి? తృప్తి కలిగి ఉండాలి, సంతోషంగా ఉండాలి. కొంతమందికి ఎంతన్నా ఏడుపే, ఏమున్నా ఏడుపే. వాళ్ళకి ఏముందో చూసుకోరు, ఏమి లేదో చూసి ఏడుస్తారు. అదేంటో అర్థం అవుతుంది. మనకి అందరికీ దేవుడు ఎంతో కొంత ఇచ్చాడు కదా, దాంతో స్తోత్రం అనుకోవాలి. ఇద్దరు స్నేహితులు ఏడుపు ముఖమోడు మంచోడు అలాగే వెళ్తున్నారు. వెళ్తుంటే వింటున్నారు అందరూ. దారిలో అందమైన గులాబీ పువ్వులు ఉన్నాయట. ఈ మంచి పిల్లోడు అన్నాడు, అరే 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 చూడరా, గులాబీ పువ్వులు దేవుడు ఎంత అందంగా సృష్టించాడో చూడు, ఎంత అందంగా ఉందో ఆ గులాబీ పువ్వు అన్నాడు. ఈ ఏడుపు మొఖమోడు అంటున్నాడట, గులాబీ పువ్వు బాగుంది కానీ కింద ముళ్ళు ఉన్నాయరా అంటున్నాడట. వీడికి ఏం కనపడుతున్నాయి? వీడి బతుకంతా ముళ్ళులే కనపడతాయి. అందమైన గులాబీ పువ్వులు ఎప్పటికీ ఆనందించలేదు. చూసారా? సరే, కొంత ముందుకెళ్తే పెద్ద దేశం ఇస్రాయేల్ దేశంలోని ద్రాక్ష గెల్లో మనుషులు మోస్తారు తెలుసా మీకు? నేను వెళ్ళాను. అంటే మనలాగే చేతితో కాదు, ఎంత గెలలు ఉంటాయి, పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి. ఆ ద్రాక్ష పళ్ళు దారిలో కనబడితే చెరొకటి ఈ మంచి పిల్లడు అన్నాడు, అసలు ఎంత తీయగా ఉన్నాయో, దేవుడు వీటిని ఎంత రుచిగా చేశాడు అంటే ఈ పనికి మనోడు అన్నాడంట, మధ్యలో పిక్కలు అడ్డు వచ్చేస్తున్నారా అన్నాడట. ద్రాక్ష పళ్ళు వీడికి ఏం కనబడుతున్నాయి చెప్పండి? ఏం కనబడుతున్నాయి? ఇది రుచి కనబడట్లేదు. ఏం కనబడుతుంది? ఇది బతుకంతా అలాగే ఉంటారు. పోనీ ఎండలో వచ్చాం కదా అని చెప్పి అక్కడ చెరో థమ్స్అప్ కొనుక్కున్నారు.
ఇద్దరు బడబడబడ తాగేసి మధ్యలో ఆపారట. ఈ పనికి మనోడు అన్నాడట, చూసోరే నాది అప్పుడే సగం అయిపోయిందిరా అన్నాడంట. తాగేస్తే అయిపోదమ్మా. ఏమంటున్నాడు? నాది అప్పుడే సగం అయిపోయింది అన్నాడంట. ఇప్పుడు ఈ మంచి పిల్లోడు అన్నాడట, నాకు ఇంకా సగం ఉందరా అన్నాడట. చూసారు ఒకే పరిస్థితులు ఇద్దరు ఎలా చూసారో. ఒకడేమంటున్నాడు, నాది అయిపోయింది అంటున్నాడు. ఇంకోటి ఏమంటున్నాడు, నాకు ఇంకా ఉంది అంటున్నాడు. దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. నేను మా సంఘంలో చెప్తాను, మీ ఆవడ ముఖం చూస్తే ఎవడు మందిరానికి రాడో, ఏడు ముఖం పెట్టుకొని అలాగే ఏదో కోరి సంతోషంగా ఉండాలి. మా బాధలు నీకేం తెలుసు బాబు అంటారు. మరి నాదేమిటి బాధలు? నేను ఉదయాన్నే లేచి మా నాన్నగారికి స్నానం చేయించి బాత్రూమ్ కడిగి పళ్ళు తోమి వచ్చాను నేను ఇక్కడికి. అలాగని చెప్పి దేవుడు మాకు ఏం చేసాడండి, ఎంత కష్టపడ్డాడండి మా నాన్న ఏడుస్తా కూర్చోటావా? అరే అదే తేడా దేవుని బిడ్డలకి మా మనకు కష్టాలు వచ్చినా సంతోషంగా ఉంటాం. చేతులు స్తోత్రం చెప్పండి. ఏది జరిగినా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే ఇల్లు ఎవడు కట్టినా దాన్ని కట్టించేవాడు ఎవడు? దేవుడు. దేవుడి సెలవు లేకుండా ఏమైనా జరుగుతుందా చెప్పండి? దేవుడి సెలవు లేకుండా మన జీవితంలో ఏది జరగదు. కాబట్టి ఏది జరిగినా సరే అది దేవుడు నాకు చేశాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూర్చి జరుగుతుంది. కింద ఏముందో తెలుసా? సమస్తము సమకూర్చి జరిగించుచున్నాడు. ఎవరు జరిగిస్తున్నారు? మరి ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ మాకు ఇక్కడ ఎవరికైనా సొంత ఇల్లు లేదేమో చెయ్యొద్దాను, మాకు సొంత ఇల్లు ఇంకా లేదన్నా ఎవరు ఉంటే చేతులు ఎత్తాను. ఎంత ధన్యులు వాళ్ళు. ఎందుకంటే భూమి మీద ఎవరికి సొంత ఇల్లు లేదు. ఎవరైనా ఏమైనా పట్టుకోతారా? ఏంటి చెప్పండి. ఇప్పుడు ఇల్లు ఉంది, ఇల్లుని ఎవరైనా పట్టుకెళ్ళిపోగలరా? పొట్లం కట్టేసి అందరూ వదిలిపోవాలి. నన్ను కొంతమంది అడుగుతారు, మీది ఏంటండి పర్మనెంట్ జాబ్ అండి యూనివర్సిటీలోని అంటారు. నేనే పర్మనెంట్ కాదా అంటాను నేను.